బాపట్ల జిల్లా రేపల్లె రెండవ వార్డు బాలికల గురుకుల పాఠశాలను ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి ఆదేశాలతో కదిలిన జిల్లా యంత్రాంగం. అరకొరగా ఉన్న వసతులను పరిశీలించి వాటి పరిష్కారానికి చర్యలు చేపడుతున్న అధికారులు. గురుకుల పాఠశాల సిబ్బందితో సమావేశమైన డీసీఓ పద్మజ. తక్షణమే ప్రిన్సిపాల్పై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామంటున్న డీసీఓ. నివేదికను ఉన్నతాధికారులకు అందజేయనున్న డీసీఓ. ప్రిన్సిపాల్తో పాటు పలువురు సిబ్బందిపై కూడా శాఖాపరమైన చర్యలు ఉంటాయి డీసీఓ. గతంలో ప్రిన్సిపల్కు ఎన్నో మార్లు చెప్పి మెమోలు జారీ చేసినా మార్చుకోని వైఖరి డీసీఓ. గురుకుల పాఠశాల అభివృద్ధికి మంత్రి కేటాయించిన పది లక్షల నిధులు, వాటితో సమస్యల పరిష్కారానికి చర్యలు డీసీఓ.
పిల్లలకి మాకు సరైనటువంటి ఆరోగ్యం చూసుకోవాలి, పిల్లలకి చదువు చూసుకోవాలి, పిల్లలకి సరైన ఫెసిలిటీస్ ఏర్పరచడం చూసుకోవాలి. అది మా బాధ్యత, స్కూల్లో అందరి బాధ్యత. ప్రిన్సిపల్ అందరితోనూ కోఆర్డినేట్ చేసుకొని జాగ్రత్తగా చేయించుకోవాలి. ఇప్పుడు కనీసం మినిస్టర్ గారు వచ్చే టైంకి కూడా వీళ్ళందరూ కలిసికట్టుగా లేకుండా ఇక్కడ ఇట్లా ఈ రకంగా ఇష్టం వచ్చినట్టుగా బాత్రూమ్స్ సరిగ్గా లేవని ఆయన చాలా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నేను ఇమీడియట్ గా మా సెక్రటరీ గారికి తెలియజేశాను. వెంటనే శాఖాపరమైన చర్యలు తీసుకుంటాము అని చెప్పారు సెక్రటరీ గారు. ఇప్పుడు మేము మంత్రి గారు కూడా శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందే, వీళ్ళ మీద ఇమీడియట్ గా యాక్షన్ ఇనిషియేట్ చేయాలని చెప్పారు. కాబట్టి నేను నిన్ననే మెమోస్ ఇచ్చేశాను. ప్రిన్సిపల్ కి మెమో ఇచ్చాను, హౌస్ మదర్స్ కి మెమో ఇచ్చాను, హెచ్ఎస్ కి మెమో ఇచ్చాను. ఎందుకు మీ నిర్లక్ష్య వైఖరి ఇలా ఉంది అనేటువంటిది. ఈ మెమోలకు వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటాము. తర్వాత నేను ఆ ఎక్స్ప్లెనేషన్స్ ని ఈ మెమోస్ ని కలిపి సెక్రటరీ గారికి పంపించి శాఖాపరమైన చర్యలు సెక్రటరీ గారు కాబట్టి మా అథారిటీ సెక్రటరీ గారికి ప్రపోజ్ చేస్తున్నాం. వీళ్ళ మీద ఇది ఇలా ఉందండి పరిస్థితి, మినిస్టర్ గారు ఇట్లా అసంతృప్తి వ్యక్తం చేశారు, నేను కూడా వెళ్ళాను, అక్కడ అన్ని బాగు చేయించా. ఇవాళంతా సాయంత్రం వరకు రాత్రి వరకు ఉండి నేను అవన్నీ పరిశీలి చేస్తానండి. అందరినీ స్టాఫ్ని రమ్మన్నాను. ఇవాళ ఈ కావాల్సిన మెటీరియల్ తెప్పించి మొత్తం మళ్ళీ మేము ఆ క్లీనింగ్ అంతా చూసుకొని వాటర్ ఫెసిలిటీ అన్ని చూసుకొని ఈవినింగ్ వరకు నైట్ వరకు ఉండి నేను వెళ్తాను. ఆ తర్వాత వీళ్ళ ఎక్స్ప్లెనేషన్లు, నేను ఇచ్చిన మెమోలు అన్ని కలిపి సెక్రటరీ గారికి పంపించి శాఖాపరమైన చర్యలు అన్ని తీసుకోమని రిక్వెస్ట్ చేస్తాం సార్. నా లెవెల్లో అది ఇప్పుడు యాక్షన్ అనేటువంటిది ఇనిషియేట్ చేయాల్సింది మా హెడ్ ఆఫీస్. ఇప్పుడు నేను ఎంతవరకు అంటే ఇక్కడ పిల్లలు సరిగ్గా ఉండే విధంగా, పిల్లలకి నీళ్లు దొరికే విధంగా, పిల్లలకి బాత్రూమ్స్ లో రన్నింగ్ వాటర్ వచ్చే విధంగా, తర్వాత పిల్లలు ఫెసిలిటీస్ సరిగ్గా ఉండే విధంగా సార్ నిన్న టెన్ టెన్ ల్యాక్ రూపీస్ కూడా ఫండ్ ఇస్తామన్నారు. దాన్ని ఉపయోగించుకొని ఇవన్నీ ఫెసిలిటీస్ అన్ని ఇంప్రూవ్ చేస్తామండి. ఈ స్కూల్ బిల్డింగ్ లో బాత్రూమ్స్ కూడా ఫంక్షనింగ్ లోకి తీసుకొస్తాం. అలాగే పిల్లలకి రన్నింగ్ వాటర్ బాత్రూమ్స్ లో ఉండే విధంగా చేస్తాం.
ఉన్నాయండి రన్నింగ్ వాటర్.
రన్నింగ్ వాటర్ రాలేదు నిన్న,
ఉంది మేడం.
వైఖరి, ప్రిన్సిపల్ నిర్లక్ష్య వైఖరి, తర్వాత మిగతా వాళ్ళు కూడా సరైనటువంటి టీం వర్క్ లేకపోవటం దీనికి ప్రధాన కారణం. మేము ఖచ్చితంగా ఇప్పుడు పిల్లలకి సరైన సౌకర్యాలు మెరుగుపరిచే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. అలాగే వీళ్ళ మీద శాఖాపరమైన చర్యలు, మంత్రి గారు ఆదేశించిన శాఖాపరమైన చర్యలు తీసుకునే విధంగా ప్రపోజల్స్ పంపిస్తాం. అటువంటి చర్యలు అంటే మెయిన్ గా ఇప్పుడు మొత్తం ప్రిన్సిపలే కదండి రెస్పాన్సిబిలిటీ. ప్రిన్సిపల్ గారు మీద ముందు శాఖాపరమైనటువంటి చర్యలకి ప్రపోజ్ చేస్తాం. ఏ చర్య తీసుకుంటారనేది అది సెక్రటరీ గారి డిస్క్రిప్షన్, నాదేమీ లేదు. ఇలా జరిగిందండి, మంత్రి గారు అసహనం వ్యక్తం చేశారు. ఇంతకు ముందు గతంలో కూడా నేను రెండు మూడు సార్లు హెచ్చరించున్నాను, మెమోస్ కూడా ఇచ్చున్నాము. కానీ వాళ్ళు ఇంకా మెరుగు చే మెరుగుపరచలేదు ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ని అనేది రాసి పంపిస్తాను నేను. ఏ రకమైనటువంటి చర్యలు అనేది సెక్రటరీ గారు తీసుకుంటారు. మినిస్టర్ గారు ఆల్రెడీ సెక్రటరీ గారితో మాట్లాడారు మినిస్టర్ గారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళిద్దరూ డిసైడ్ చేసి చర్యలు తీసుకుంటారు. చర్యలు అయితే కంపల్సరీ తీసుకుంటారండి. హెల్త్ సూపర్వైజరు, ప్రిన్సిపల్, తర్వాత మన హౌస్ మదర్స్, వీళ్ళందరి మీద చర్యలకి ప్రపోజ్ చేస్తాము. ఎలా తీసుకుంటారు, ఎవరి మీద ఏ చర్య